అంటే జేమ్స్ గారు ఏమంటారు, ప్రాణ ప్రతిష్ఠ చేసిన దాని ముందు ఏది పెట్టినా అది క్రైస్తవుడు అనేవాడు తినకూడదు అని చెప్పి జేమ్స్ చెప్తున్నారు, జేమ్స్ గారు. అండ్ విజయేంద్ర ప్రసాద్ గారు ఏమంటారు, నీ బలం ప్రకారం అంటే నువ్వు బలవంతుడు అయితే దేవుడి సన్నిధిలో నువ్వు అంటే దేవుడికి నువ్వు ఎప్పుడు కూడా ప్రార్థనలు చేసేవాడు అయితే ప్రార్థన చేసి నువ్వు తీసుకుంటే you can, అంటే నీకు ఎలాంటి ఇది జరగదు, అది పాపం కాదు అని చెప్పి చెప్తారు. జేమ్స్ ఏమంటారు, జేమ్స్ గారు ఏమంటారు, అది తప్పు, అది పాపం అని ఆయన చెప్తున్నారు, ఈయన కాదు అని చెప్తున్నారు.
చివరికి ఏం తెలిసారు వాళ్ళిద్దరు కలిసి?
చివరికి ఒకటే చెప్తున్నారు, అటు ఇటు కాకుండా ఆయన చెప్పింది ఏంటంటే ఎవడైతే బలవంతుడై ఉంటాడో వాడు స్వీకరించవచ్చు అని చెప్పి విజయేంద్ర ప్రసాద్ గారు చెప్తున్నారు.
ఇప్పుడు బ్రదర్ నేను ఒక విషయం చెప్తున్నాను అంటే వాళ్ళిద్దరు కూడా దేవుని సేవ పరిచర్యలో ఘనంగా వాడబడుతున్నటువంటి దైవజనులు, వ్యక్తిగతంగా తెలిసినటువంటి వ్యక్తులు.
మీరు చెప్పండి. రైట్, కరెక్ట్.
వారికి అలా అర్థమైంది దేవుని వాక్యం కాబట్టి వారు అలా మాట్లాడారు. నేనేమంటానంటే జేమ్స్ గారు చెప్పిన పాయింట్ గురించి మాట్లాడేటప్పుడు నేను ఒక విషయం చెప్తాను. ప్రాణ ప్రతిష్ట సహజంగా వినాయక చవితి జరిగినప్పుడు మీరు గమనించి ఉంటారు, రోడ్ల పక్కన అంతకంటే ముందే విగ్రహాలను తయారు చేసి టెంట్ల కింద ఉంచుతారు.
పెడతారు.
అక్కడికి వెళ్ళినప్పుడు దాన్ని ఏమంటారంటే, ఈ బొమ్మ ఎంత అమ్ముతారు అని అడుగుతారు.
అవును.
ఆ బొమ్మను అడుగుతారు, ఆ బొమ్మను తీసుకుంటారు, ఇది ఎంతండి, అదెంత, ఇదెంత అని అంటారు. దాన్ని జాగ్రత్తగా తీసుకెళ్లి గుళ్ళో పెట్టి దానికి ప్రాణ ప్రతిష్ఠ చేయగానే దాన్ని దేవుడు అంటారు. నేనేమంటానంటే, అంటే ఇప్పుడు మంత్రాలు చదవగానే బొమ్మలోనికి ప్రాణం వచ్చే మాట వాస్తవం అయితే, ప్రాణం లేని మన బొమ్మే ప్రాణం పోసుకునేటట్లయితే చనిపోయిన ఎన్నో శవాలను కూడా ప్రాణ ప్రతిష్ఠ చేసి లేపొచ్చు అనేది నేను నమ్ముతాను. ప్రాణ ప్రతిష్ఠ చేసి చచ్చిపోయిన ఎన్నో శవాలను నడిపించవచ్చు కదా అని నేను అడుగుతున్నాను. ప్రాణం రావడమే కదా ప్రాణ ప్రతిష్ఠ అంటే.
అంతే కదా.
చచ్చిపోయిన వాళ్ళకి కూడా ప్రాణ ప్రతిష్ఠ చేయొచ్చు కదా. ఎప్పటి వరకు ప్రాణ ప్రతిష్ఠ చేసి ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారు భారతదేశంలో, ఎన్ని శవాలను లేపారని అడుగుతున్నా నేను. ఒకవేళ దానిలోనికి ప్రాణం వచ్చిన మాటే వాస్తవం అందాం, అందులోనికి ప్రాణం వచ్చింది అన్న మాటే వాస్తవం, ప్రాణ ప్రతిష్ఠ జరిగింది, కార్యక్రమం జరిగింది, శాస్త్రయోక్తంగా యజ్ఞాలు చేసి యాగాలు చేసి అక్కడ నిలబెట్టారండి. ఆ విగ్రహం తింటుందా? ఆ విగ్రహం గాలి పీలుస్తుందా? ఆ విగ్రహం వింటుందా? ఆ విగ్రహం కదులుతుందా? ఆ విగ్రహం ఒంటి మీద ఏగవాళ్తే దులుపుకుంటుందా? దానికి ప్రాణం వచ్చిందా?
లేదు.
రెండవది, దేనికి భయపడాల్సిన ఏమీ లేదని మీరే అన్న తర్వాత ఇక నేనేం చెప్పను దాని గురించి. నా దృష్టిలో అక్కడ ఏమీ లేదు, అది మనిషి తయారు చేసిన ఒక బొమ్మ మాత్రమే. ఆ వెండివైనా బంగారమైన వజ్రాలతో చేసినవైనా బొమ్మ బొమ్మే. నేను ఏమంటానంటే, నాకు దేవుడు తెలిసినప్పుడు నేను దేవుడితోనే మాట్లాడతాను, మధ్యలో నాకు ఇది ఎందుకంటాను నేను.
నాకు దేవుడు తెలుసు, నాకు వినాయకుడే దేవుడు, వినాయకుడు నాకు తెలుసు, నాకు ఈ బొమ్మ ఎందుకు మధ్యలో? వినాయకుడితోనే మాట్లాడతాను కదా, వినడా? ఈ బొమ్మకి చెప్పాలా? ఈయనకి చెప్తే మరి ఆయన ఈయన అంటే కదా, ఆయన అంటారు కదా, బొమ్మతో పని ఏంటి అంటున్నాను నేను. బొమ్మకి ప్రాణ ప్రతిష్ఠ అనేది అవాస్తవం.
ఓకే.
అయితే ఇక్కడ జేమ్స్ గారు చెప్పాలనుకుంది ఏంటంటే, ప్రపంచంలో గర్భగుడిలోనికి ఒక బొమ్మ చేరిన తరువాత కొన్ని కోట్ల మంది విశ్వాసానికి అది ప్రతినిధిగా నిలవబడుతుంది. అక్కడ కొన్ని కోట్ల మంది హిందువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నమ్ముతారు అక్కడ దేవుడు ఉన్నాడు అని నమ్ముతారు. ఆ బొమ్మలో ఏం లేదండి, ఉన్నదంతా వీళ్ళ నమ్మకంలో ఉంటుంది. అందుకే దాన్ని ఎవరు టచ్ చేయలేడు. ఆ విగ్రహం మీద చేయి వేస్తే నేను చెప్తున్నాను, ఎవడి చేయి అయినా తీస్తారు హిందువులు.
కరెక్ట్.
వారి విశ్వాసం ఆ బొమ్మను కాపాడుతుంది తప్ప ఆ బొమ్మ వీళ్ళని కాపాడదు. అది విషయం సార్. కాబట్టి అక్కడ ఏమీ లేదు కాబట్టి అందులో ఏదో ఉందని వీళ్ళు నమ్ముతున్నారు. అది నేను కూడా తింటే ఆ భక్తితోనే వీడు తిన్నాడు అని వాళ్ళు అనుకుంటారని నేను తిన్నంతే.
మరి ఇందులో